Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కూడా అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారు. ఇక రైతులకు మరి కాసేపట్లో, మహిళలకు ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి, అలాగే ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఎంత మేర లబ్ధి చేకూరుతుంది, మహిళలు ఏం చేయాలి, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి వీడియోను చివరి వరకు చూడండి, మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక అంతేకాకుండా ప్రతి రైతు, ప్రతి మహిళ కూడా మనకు వీడియోని అయితే లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. లైక్ చేస్తున్న వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. వారు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేస్తే మీ వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని అదిరిపోయే శుభార్తను అయితే చెప్పారండి. ఇక వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా మరొక సహాయం అడుగుతున్నానండి. నేను చేతిలో జోడించి అడుగుతున్నాను. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా స్పందించండి. మహిళలు కానీ, అన్నలు కానీ, అక్కలు కానీ, మీకు ఎందుకంటే మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీ ఫోన్పే ఓపెన్ చేయండి. స్కాన్ QR అని ఉంటుంది. ఆ QR పైన మీరు ఓపెన్ చేస్తే స్కాన్ అయిపోతుంది. స్కాన్ చేసి మీకు తోచినంత, నేనేం డిమాండ్ చేయట్లేదన్నా, మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా చూసి మీరు హెల్ప్ అయితే చేయండి. మాలాంటి వికలాంగులకు ఒకరి మీద ఆధారపడకుండా మేము మా అంతటా మేము స్వతహాగా జీవించడానికి ఈ డబ్బులు అయితే ఉపయోగపడతాయి. వచ్చిన ప్రతి రూపాయి కూడా నేను లెక్క చెప్తానన్నా. ఇప్పటి వరకు అయితే మనకు 600 రూపాయలు అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీకు చెప్తాను. ఎవరు ఎంత డొనేట్ చేస్తారనేది ఒక వీడియో అయితే మీకోసం వస్తుంది. మీరు హెల్ప్ చేస్తే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలాంటి వికలాంగుల కోసం QR code scan చేసి తోచినంత సహాయాన్ని అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు వచ్చిన అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు సాయాన్ని విడుదల చేసినప్పటికీ కూడా మనకేంటంటే వివిధ కారణాల చేత అంటే బ్యాంక్ ఖాతాలో ఎక్కువగా బ్యాంక్ ఖాతా నెంబర్లు తప్పుగా ఉండడం వల్లే మనకి డబ్బులు అయితే మేము జమ చేయలేకపోయామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే బ్యాంక్ ఖాతాలు మిస్ అయ్యి 5 ఎకరాల వరకే rythu bandhu ఇచ్చారు కాబట్టి డబ్బులు పడని వారందరూ కూడా వారికి వివరాలంటూ మళ్ళీ కూడా అధికారులు అయితే సేకరించి వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. ఒకసారి మీరు ఆ విధంగా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే rythu bandhu amount అయితే వస్తుంది. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి రైతు అంటే పంట నష్టపరిహారం అండి. గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు అయితే ఆగమాగమైపోయాయి. ఈ ఆగమైనటువంటి పంటలను ప్రభుత్వమే భరించి వారికి ఏదైనా కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా మనకు ప్రస్తుతానికైతే ఎకరానికి 10,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇది రైతులకు సంబంధించి. ఇక మహిళలకు సంబంధించి చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ప్రతి నెల కూడా 2,500 రూపాయలు తప్పకుండా జమ చేస్తానని హామీ ఇవ్వడంతో వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక ప్రతి నెల కూడా 2,500 రూపాయలు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఎదురు చూస్తున్న వారందరూ కూడా మనకు ration card, Aadhaar card, bank account రెడీగా పెట్టుకొని ఉంటే వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. ఈ 2,500 రూపాయలు అధికారుల సర్వేకి వచ్చినప్పుడు Aadhaar card, ration card, bank account ఈ మూడు కూడా మీరు చూపించాల్సి ఉంటుంది. ఈ మూడు వచ్చిన వారికి మాత్రమే ఈ 2,500 రూపాయలు వస్తాయి. 18 సంవత్సరాల నుంచి 59 ఏళ్ళ వరకు కూడా ఈ డబ్బులు అయితే అందుతుందని మనకు వచ్చే నెలలో అయితే తప్పకుండా ఎన్నికల కోడ్ అయిపోతుంది కాబట్టి జూన్ 4వ తారీఖు అప్పటి నుంచి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ అమౌంట్ అయితే వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ఇక మహిళలందరూ కూడా తప్పకుండా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా, అంటే బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి అంటే మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని కూడా మీరు అన్నీ కూడా మరొకసారి చెక్ చేసుకుని కరెక్ట్ చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా మీకు రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా అలాగే rythu bandhu, Rythu Bharosa అయితే చేయడం జరిగింది. rythu bandhu మరియు పంట నష్టపరిహారం డబ్బులు అయితే అందుతూ ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలవుతూ ఉంది తెలంగాణలో. అలాగే మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తూ ఉన్నారు. మనకు ఎంతైతే అసలు రేటు ఉంటుందో అంత అసలు రేటు చెల్లించేస్తే మీకు మళ్ళీ కూడా సబ్సిడీ రూపంలో అయితే ఈ మిగిలిన డబ్బులను అయితే బ్యాంక్ ఖాతాల్లోకి అయితే వేస్తున్నారు. అలాగే జీరో కరెంటు బిల్లు కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా మనకు హామీలు అయితే ఇచ్చారు, ఆ హామీలు అయితే అమలు అవుతున్నాయి అన్నమాట మహిళలందరికీ కూడా. కాబట్టి మరొకసారి మహిళలందరూ కూడా తప్పకుండా ఈ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుంటే తప్పకుండా మీకు అమౌంట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మహిళలు జాగ్రత్తగా బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబరు అలాగే ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకోండి, మీకు అమౌంట్ అయితే వస్తుంది. ఇక రైతు సోదరులు కూడా మనకు ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి కూడా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగమయ్యేది రైతులు మాత్రమే, ముందుగా ఆగమయ్యేది రైతులు మాత్రమే. ఎందుకంటే వారికి ఇబ్బందులు అనేటివి ఎదురవుతాయన్నమాట. కాబట్టి వాతావరణాన్ని కూడా మీరు చూసుకోండి ఒకసారి. మీకు ఖచ్చితంగా రైతన్నలకైతే ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం అయితే అమౌంట్ అయితే వేస్తుంది. ఇక ఈ పథకం అయిపోయిన వెంటనే కూడా మనకు మరొక రెండు పథకాలను, rythu bandhu అయితే పూర్తిగా రద్దు అయిపోతుంది. ఇక rythu bandhu స్థానంలో రైతు భరోసా అనే పథకం వస్తుంది. ఈ పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తారు. అంటే 7,500, 7,500, 15,000 రూపాయలు ఇస్తారు రెండు సీజన్లకు సంబంధించి. ఇది రైతు భరోసా పథకం కింద అయితే ఇవ్వడం జరుగుతుందని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఎన్నికల హామీలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇక ఆ హామీని కూడా అమలు చేయడానికి డబ్బులు అయితే రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఇక అన్నీ కూడా ఓకే అయితే మనకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ప్రస్తుతానికి కేవలం ఇప్పుడు రైతులకు సంబంధించిన డబ్బులను జమ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది ఎన్నికల కోడ్ ఉన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఎన్నికల కమిషన్ కూడా ఈ నిర్ణయం అయితే ప్రకటించింది కాబట్టి వారికి ప్రస్తుతానికైతే డబ్బులు అయితే పడతాయి. ఇంకా ఎవరైనా సరే బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉన్న మరే ఇతర కారణాల చేతైనా కూడా వారి యొక్క అకౌంట్లు ఇదిగా ఉన్న ప్రాబ్లంగా ఉన్నా కూడా అటువంటి వారందరికీ కూడా తప్పకుండా మీరు బ్యాంక్ ఖాతాలు ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకుంటే తప్పకుండా మీకు ఏంటంటే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఊహించని ప్రకటన అయితే చెప్పారు. ఆ విధంగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలను రెడీగా పెట్టుకుని ఉండండి. ముఖ్యంగా ప్రస్తుతానికైతే రైతులకు rythu bandhu, అలాగే rythu bandhu తర్వాత పంట నష్టపరిహారం, ఈ రెండు డబ్బులు అయితే మనకు జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకుని మహిళలకైతే జూన్ 5 లేదా 6వ తారీఖు నుంచి ప్రతి నెల కూడా 2500 రూపాయలకు సంబంధించి అప్డేట్ అయితే ఉంటుంది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇది మహిళలకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.